Hi hello friends, welcome back to my YouTube channel Leelasagar Vlogs. ఈ వీడియో ఏంటంటే తిరుమలలో శ్రీవారి సేవ ఎలా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి, తిరుమల శ్రీవారి సేవకు వెళ్ళే వాళ్ళు ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో తెలియక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ కోసం అయితే నేను లైవ్లో శ్రీవారి సేవ ఎలా అప్లై చేసుకోవాలో ఈ వీడియో అయితే చేసి చూపిస్తాను. ముందుగా మనం శ్రీవారి సేవకు అప్లై చేసుకోవాలంటే మన మొబైల్లో కానీ మన ల్యాప్టాప్లో కానీ మన సిస్టంలో కానీ ముందుగా అయితే గూగుల్ లేదా గూగుల్ క్రోమ్ లేదా ఏదో ఒక బ్రౌజర్ అయితే ఓపెన్ చేసుకోవాలండి. ఈ బ్రౌజర్లో మనమైతే శ్రీవారి సేవ అని అయితే టైప్ చేసుకోవాలి. ముందుగా శ్రీవారి సేవ సర్వీసెస్ అని టైప్ చేసుకోగానే ఇలా లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేసుకోండి. శ్రీవారి సేవ సర్వీసెస్ తిరుమల తిరుపతి దేవస్థానం అని ఉంది కదా, అది ఓపెన్ చేసుకోండి. అది ఓపెన్ చేసుకుంటే మనకైతే అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే టైమర్ పడుతుంది. ఈ టైమరు నాకైతే ఒక నిమిషం ఇరవై సెకండ్లు అలా పడింది. ఇది అయిపోయిన తర్వాత అయితే మనకైతే శ్రీవారి సేవ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుద్ది. చూశారు కదా, ఇదైతే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క శ్రీవారి సేవ అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళైతే రిజిస్టర్ చేసుకొని మొబైల్ నెంబర్ ఇస్తే లాగిన్ అడుగుతుంది. రిజిస్టర్ చేసుకొని మొబైల్ నెంబర్ ఇవ్వగానే ఐడి పాస్వర్డ్ క్రియేట్ అయి చేసుకోవాలి. మనం క్రియేట్ చేసుకున్న తర్వాత లాగిన్ వస్తుంది. ఈ లాగిన్లో ఏం చేయాలి అంటే మనము ముందుగా ఇక్కడ ఉంది కదా శ్రీవారి సేవ వెబ్సైట్లో పైన అయితే మన ఐడి వచ్చేసరికి మన మొబైల్ నెంబరేను, కింద వచ్చేసరికి మన పాస్వర్డ్ ఒకటి క్రియేట్ చేసుకుంటాం మనం రిజిస్టర్ చేసేటప్పుడు. ఆ పాస్వర్డ్ అనేది అక్కడ మనం ఎంటర్ చేసేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా కోడ్ ఒకటి ఉంటుంది. ఆ క్యాప్చా కోడ్ కూడా మనం అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఎంటర్ చేస్తా ఉన్నాను చూడండి, క్యాప్చా కోడ్. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత అయితే నేనైతే లాగిన్ చేశాను. లాగిన్ అయిన తర్వాత అయితే మనకి అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అయిపోయింది. ఇక్కడైతే మనకైతే ఫస్ట్ పైన అయితే లాంగ్వేజ్ ఉంటుంది, తెలుగు ఉంటుంది, ఇంగ్లీషు ఉంటుంది. నేను ఇప్పుడు తెలుగులో పెట్టే చూడండి, మొత్తం ఇన్స్ట్రక్షన్స్ అన్నీ తెలుగులో వచ్చేసాయి. మీరు బాగా గమనించుకోవచ్చు. తెలుగు ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్ల్లో అయితే వెబ్సైట్ ఉంటుంది. మళ్ళీ నేను ఇప్పుడు ఇంగ్లీష్ పెడతా చూడండి, ఇంగ్లీష్ పెట్టాను. చూసారు కదా, హోమ్ అనే ట్యాబ్ మీద మనం క్లిక్ చేస్తే ఇక్కడైతే మనకి హోమ్లో ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ వస్తాయి. మనం అయితే ఇక్కడ చదువుకోవచ్చు, లేటెస్ట్ అప్డేట్స్ అలాగే ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఉంటాయి. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదువుకోండి, మీరు నీట్గా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదువుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ప్రొఫైల్. ఈ ప్రొఫైల్ క్లిక్ చేస్తే మన ప్రొఫైల్లో ఉండే డేటా అంతా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మాస్టర్ లిస్ట్. ఈ మాస్టర్ లిస్ట్లో వ్యూ సేవక్స్ కొట్టాను. ఇది నేను ఇంకా ఏం చేయలేదు కాబట్టి not found అని వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి యాడ్ ఎగ్జిస్టింగ్ సేవక్స్ అని ఉంటుంది. ఈ యాడ్ ఎగ్జిస్టింగ్ సేవక్స్లో మన మొబైల్ నెంబరు అలాగే ఐడి ప్రూఫ్ నెంబర్ ఉంటుంది. ఆల్రెడీ సేవకు వెళ్ళిన వాళ్ళు మొబైల్ నెంబర్ ఇవ్వగా నా డేటా అయితే వస్తుంది. నెక్స్ట్ యాడ్ న్యూ సేవక్స్. ఇక్కడ ఏంటంటే కొత్తగా సేవకు వెళ్ళే వాళ్ళు అయితే బ్యాచ్ ఎంటర్ చేసుకునేప్పుడు ఐడి ప్రూఫ్ నెంబర్ ఇవ్వగానే అయితే ఈ డీటెయిల్స్ ఇచ్చేసి ఐడి ప్రూఫ్ నెంబర్ ఇవ్వగానే వాళ్ళ డేటా అంతా ఇక్కడ సేవ్ చేసుకొని వాళ్ళనైతే మనం బ్యాచ్లో అయితే యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి యాడ్ టు గ్రూప్ ఆప్షన్ ఉంటుంది.
ఏడైతే మనం ఇదంతా కూడా బ్యాచ్ క్రియేట్ చేసుకునే దానికి నేను చెప్తున్నాను. ఇప్పుడు ఇది ఇండివిజువల్గా అయితే ఇదంతా అవసరం లేదు. జస్ట్ బ్యాచ్ క్రియేట్ చేసుకునే వాళ్ళకి ఈ ఆప్షన్ మాస్టర్ లిస్ట్లో ఉంటుంది. ఇవంతా కూడా ఇదంతా డేటా అంతా ఎంటర్ చేయాలన్నమాట బ్యాచ్ వెళ్ళే వాళ్ళు. నెక్స్ట్ యాడ్ టు గ్రూప్ అని ఉంటుంది కదా, ఇది కూడా బ్యాచ్ పది పది నుంచి పదిహేను మంది బ్యాచ్ వెళ్ళే వాళ్ళకి ఫస్ట్ టీమ్ లీడరు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎవరు మొబైల్ నెంబర్తో అయితే లాగిన్ చేసుకో ఉన్నామో వాళ్ళ డేటా అంతా వచ్చేస్తుంది. ఇది మీ మాస్టర్ లిస్ట్లో data. Next view group details. ఇది సేవ బుక్ అయిన తర్వాత మనం బుకింగ్ ఐడిని బట్టి ఈ బుకింగ్ ఐడి ఇక్కడ ఇవ్వగానే మనకి డీటెయిల్స్ అయితే వస్తాయి. ఇప్పుడు ఇది శ్రీవారి సేవా సర్వీసెస్. దీంట్లో అయితే రెండు ఆప్షన్లు ఉంటాయి. శ్రీవారి సేవా సర్వీసెస్లో జనరల్ శ్రీవారి సేవ అలాగే పరకామణి శ్రీవారి సేవ రెండు ఉంటాయి. జనరల్ శ్రీవారి సేవ అంటే ఎవరైనా వెళ్ళవచ్చు. పరకామణి శ్రీవారి సేవ అనేది అంటే bank employees, private bank or government bank లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాత్రమే పరకామణి సేవకి వెళ్ళరు. నెక్స్ట్ హిస్టరీ, సేవా హిస్టరీ అంటే మనం శ్రీవారి సేవ ఎన్నిసార్లు బుక్ చేసుకున్నాం ఇదంతా వస్తుంది. క్యాన్సిల్ శ్రీవారి సేవ, మనం శ్రీవారి సేవ బుక్ చేసుకున్న తర్వాత అయితే క్యాన్సిల్ ఆప్షన్ కోసం ఈ క్యాన్సిల్ కొట్టగానే మనం శ్రీవారి సేవ అయితే క్యాన్సిల్ అవుతుంది. ఇదైతే ఇక్కడ మనం చూడవచ్చు. నెక్స్ట్ అయితే అవైలబిలిటీ చార్ట్. ఈ అవైలబిలిటీ చార్ట్లో మనము ఏ రోజు ఏ శ్రీవారి సేవ ఏ డేట్లో ఉందనేది కూడా ఇక్కడ మొత్తం ఈ అవైలబిలిటీ అంతా కూడా ఈ ఆప్షన్లో అయితే మనం చూసుకోవచ్చు. ఈ శ్రీవారి సేవ క్లిక్ చేస్తే మనకి ఏ రోజు ఏ స్లాట్ అవైలబుల్ ఉందనేది చూసుకోవచ్చు. నేను ఇప్పుడు చూస్తున్నాను చూడండి, సిక్స్ డేస్ మండే చూస్తున్నాను. ఇప్పుడు సిక్స్ డేస్ మండే అసలు స్లాట్స్ అవైలబుల్ లేవు చూడండి. అసలు క్యాలెండర్లో సిక్స్ డేస్ శ్రీవారి సేవ రిలీజ్ చేయలేదు. నెక్స్ట్ వచ్చేసరికి సెవెన్ డేస్ ట్యూస్డే చూద్దాం. Seven days Tuesday September, October, November three months అయిపోయి ఉన్నాయి. Next seven days Wednesday Srivari Seva ఏదో అవైలబుల్ ఉన్నాయి. సెప్టెంబర్లో ఉన్నాయి, అక్టోబర్లో ఉన్నాయి, నవంబర్లో ఉన్నాయి. ఇవి చూసుకోవచ్చు మీరు కావాలనుకుంటే. నెక్స్ట్ వచ్చేసరికి సెవెన్ డేస్ ఫ్రైడే పెట్టాను. సెవెన్ డేస్ ఫ్రైడే కూడా లేవు. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మొత్తం త్రీ మంత్స్ కూడా కంప్లీట్గా బుక్ అయిపోయి ఉన్నాయి. ఇదేంటంటే తిరుపతి, తిరుమల రెండు చూపిస్తుంది, అన్నీ చూసుకోవచ్చు మనం. ఇక్కడ మళ్ళీ సెవెన్ డేస్ మండే పెట్టాను. సెవెన్ డేస్ మండే కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇదేంటంటే కొత్తగా అయితే శ్రీవారి సేవ జెంట్స్ కోసం రిలీజ్ చేశారు, అవైతే అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ మనం కంప్లీట్గా చూసుకోవచ్చు. టెన్ డేస్, నైన్ డేస్ అన్ని స్లాట్స్ అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఏ స్లాట్ అయితే అవైలబుల్ ఉందో అది అక్కడ గ్రీన్లో చూపిస్తుంది. టెన్ డేస్ థర్స్డే మన బ్రహ్మోత్సవాలకు రిలీజ్ చేసిన స్లాట్స్ అవి, అది కూడా రెడ్లో పడిపోయింది. థర్స్డే టెన్ డేస్ వదిలేరు, అవి కూడా రిలీజ్ అయ్యే కంప్లీట్గా బుక్ అయిపోయి రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు చూస్తే ఇక్కడ ఎట్ట బుక్ చేసుకోవాలో చూడండి. శ్రీవారి సేవ ఆప్షన్లో జనరల్ శ్రీవారి సేవ క్లిక్ చేయండి. ఇది శ్రీవారి సేవ బుక్ చేసుకునే దానికి శ్రీవారి సేవ సర్వీసెస్ జనరల్ శ్రీవారి సేవ మనకు కావాల్సింది జనరల్ శ్రీవారి సేవ క్లిక్ చేయండి ఆప్షన్. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. How to apply అనేది ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఎలా అప్లై చేసుకోవాలి ఏంది అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఇవన్నీ బాగా చదువుకోండి ఒకసారి. చదువుకున్న తర్వాత ఇక్కడ చెక్ బాక్స్లో టిక్ మార్క్ ఇవ్వండి. అది క్లిక్ చేసిన తర్వాత అప్లై సేవ చూడండి, అప్లై సేవ ఇది క్లిక్ చేయండి.
క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఓపెన్ అయినప్పుడు apply individual, apply as group అని ఉంది. Apply as individual, apply as group అని. మనం ఇండివిజువల్గా వెళ్ళాలంటే ఇండివిజువల్ పెట్టుకోండి, బ్యాచ్గా వెళ్ళాలంటే బ్యాచ్గా పెట్టుకోండి, బ్యాచ్ వెళ్ళాలంటే అదే గ్రూప్గా పెట్టుకోండి. Apply as group. Apply as individual అంటే సింగిల్ వెళ్ళవచ్చు, అప్లై యాజ్ గ్రూప్ అంటే పది నుంచి పదిహేను మంది బ్యాచ్ క్రియేట్ చేసుకుని వెళ్ళవచ్చు. ఏరియా ఆఫ్ సర్వీసెస్ చూడండి, శ్రీవారి సేవ తిరుమల. అలాగే స్లాట్స్, ఏ రోజు స్లాట్ ఉందో అది బుక్ చేసుకోవచ్చు మనం. ఇక్కడ చూసుకోవచ్చు ఏ రోజు స్లాట్ ఉంది. సిక్స్ డేస్ లేవు, సెవెన్ డేస్ ట్యూస్డే లేవు. Next seven days Wednesday full అయిపోయి ఉన్నాయి, సెవెన్ డేస్ ఫ్రైడే ఫుల్ అయిపోయి ఉన్నాయి, సెవెన్ డేస్ థర్స్డే ఫుల్ అయిపోయి అసలు లేవు slots, seven days Monday full అయిపోయి ఉన్నాయి, నైన్ డేస్ ఫుల్ అయిపోయి ఉన్నాయి, నైన్ డేస్ మండే అసలు వదలలేదు, టెన్ డేస్ లేవు లేవు. మనకి శ్రీవారి సేవ తిరుమల అయితే అసలు ఏవి ఖాళీ లేవు, అవైలబుల్ లేవు. నెక్స్ట్ వచ్చేసరికి అదర్స్ చూద్దాం. అదర్స్ స్లాట్స్ కూడా మ్యాక్సిమం ఉండవు ఇవి. మనకి మ్యాక్సిమం రిలీజ్ అయ్యేది శ్రీవారి సేవ తిరుపతి లేదా శ్రీవారి సేవ తిరుపతి. ఇది చూస్తున్నది నేను ఇప్పుడు. శ్రీవారి సేవ తిరుపతి కూడా లేవు. శ్రీవారి సేవ రెండు దగ్గరలు ఉంటుంది, కింద తిరుపతిలో ఉంటుంది, కొండ మీద ఉంటుంది తిరుమల. రెండు స్లాట్స్ ఉంటాయి, శ్రీవారి సేవ తిరుమల, శ్రీవారి సేవ తిరుపతి. నెక్స్ట్ ఇది నవనీత సేవ. నవనీత సేవ కూడా తిరుమల గోశాలలో ఉంటుంది. ఆ సేవ స్లాట్స్ ఇవి ఇప్పుడు మీరు చూడవచ్చు. ఇక్కడైతే సిక్స్ డేస్ మండే స్లాట్ అయితే ఇప్పుడు నేను చూస్తున్నాను, అవి అసలు లేవు. సెవెన్ డేస్ వెన్స్డే రిలీజ్ అయ్యాయి, అవి కూడా కంప్లీట్గా బుక్ అయిపోయినాయి. సెవెన్ డేస్ ఫ్రైడే చూస్తున్నారు, సెవెన్ డేస్ థర్స్డే చూస్తున్నాం ఇప్పుడు మనం. Seven days Monday, nine days Wednesday, nine days Monday, ten days Sunday, ten days Wednesday, ten days Thursday, ఇవేవి కూడా లేవు నవనీత సేవ. నెక్స్ట్ క్రియేట్ చూసుకుందాం, చూద్దాం వేరే ఆప్షను. శ్రీవారి సేవ జెంట్స్, ఇది ఓన్లీ జెంట్స్ కోసం ఈ స్లాట్స్, ఇవి చూద్దాం. సిక్స్ డేస్ మండే స్లాట్స్ లేవు, సెవెన్ డేస్ ట్యూస్డే లేవు, సెవెన్ డేస్ వెన్స్డే స్లాట్స్ అయితే ఉన్నాయి, ఇక్కడ చూడవచ్చు. అలాగే సెవెన్ డేస్ ఫ్రైడే లేవు. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడైతే మనం సెవెన్ డేస్ థర్స్డే చూద్దాం, అవి కూడా లేవు. నెక్స్ట్ వచ్చేసరికి సెవెన్ డేస్ మండే ఉన్నాయి. నేనైతే నవంబర్లో బుక్ చేసుకుందాం అనుకుంటున్నాను. Seven days Monday apply as individual, okay. Srivari Seva gents slot నేనైతే ఇప్పుడు నవంబర్ పదకొండవ తేదీ బుక్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. ఓకే, నవంబర్ పదకొండు అయితే క్లిక్ చేశాను. ఇది ఇండివిజువల్గా బుక్ చేస్తున్నా. పైన చూస్తున్నారు కదా, ఇక్కడ అవైలబిలిటీ కోటా వచ్చేసరికి తొమ్మిది మూడు వందల తొంభై ఎనిమిది ఉన్నాయి మనకి. త్రీ నైంటీ ఎయిట్ స్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి నవంబర్ పదకొండవ తేదీకి. అక్కడ మనం చూసుకోవచ్చు ఎన్ని స్లాట్స్ అవైలబుల్ ఉన్నాయో. పదకొండవ తేదీ నేనైతే క్లిక్ చేశాను, సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ చెక్ బాక్స్ అయితే ఇచ్చేద్దాము. ఓకే, ఇప్పుడైతే సబ్మిట్ చేద్దాం. సబ్మిట్ ఇవ్వగానే అయితే సేవ అయితే మనకు బుక్ అయిపోద్ది. ఇప్పుడు నేనైతే సబ్మిట్ చేశాను. ఇదిగోండి, successfully your Srivari Seva booked. Reporting day వచ్చింది, booking number, area of services, నంబర్ ఆఫ్ డేసు, సేవా పీరియడ్ అన్నీ వచ్చేసాయి మనకి. మన స్లాట్ అయితే సక్సెస్ఫుల్గా అయితే బుక్ అయిపోయింది. అలాగే మన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడైతే మనకు రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూడవచ్చు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం చూసుకోవచ్చు. మన మొబైల్కి అయితే ఒక మెసేజ్ వస్తుంది. అలాగే మనం ఇక్కడ పీడిఎఫ్ రూపంలో కూడా మనం ఆన్లైన్లోనే డౌన్లోడ్ చేసుకొని అయితే ఇదైతే మనం తిరుమల శ్రీవారి సేవకు వెళ్ళేప్పుడైతే తీసుకోవాల్సి వెళ్ళవలసి ఉంటుంది. శ్రీవారి సేవకు వెళ్ళేప్పుడు ఇక్కడైతే మనకి సేవా హిస్టరీ ఉంది కదా, ఈ సేవా హిస్టరీ ఓపెన్ చేసుకుంటే ఇక్కడ మన పీడిఎఫ్ అనేది వస్తుంది. ఈ పీడిఎఫ్ అనేది మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ ప్రింట్ ప్రింట్ వస్తుంది, అది క్లిక్ చేయగానే ఇదిగోండి ఇది డౌన్లోడ్ చేసుకొని ఈ ప్రింట్అవుట్ అలాగే మన ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకెళ్ళాలి. చూస్తున్నారు కదా మీరు, ఇది శ్రీవారి సేవ బుక్ చేసుకునే ప్రాసెస్. చాలామంది భక్తులు శ్రీవారి సేవ ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఈ వీడియో చూసి కంప్లీట్గా శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోండి. అలాగే నేను బుక్ చేసుకున్నాక లాగౌట్ అయితే చేసేస్తున్నాను చూడండి. I hope ఈ వ్లాగ్ మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please do like, share and subscribe. See you in the next vlog.